gunadala Mary Mata ఉత్సవాలు ముగింపు రోజున ట్రాఫిక్ నియంత్రణ కోసం పటిష్టమైన భద్రతా చర్యలు చేపట్టామని traffic dcp shahreen begum తెలిపారు. భక్తులు ఎలాంటి అసౌకర్యానికి గురి కాకుండా రహదారులపై ట్రాఫిక్ మళ్లిస్తున్నానని చెప్పారు. అవసరమైన చోట్ల అదనపు పోలీస్ సిబ్బందిని, వాలంటీర్లను నియమించామన్నారు. పరిస్థితిని పూర్తి స్థాయిలో పర్యవేక్షించేందుకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి డ్రోన్ల ద్వారా కూడా నిరంతర నిఘా కొనసాగుతుందని పేర్కొన్నారు. ట్రాఫిక్ పోలీసుల సూచనలు భక్తులు పాటించి సహకరించాలంటున్న డీసీపీ షహరీన్ బేగంతో మా special correspondent Bindu face to face.
విజయవాడలో గుణదల తిరునాళ్ళు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. రెండు రోజుల పాటు తిరునాళ్ళు కొనసాగుతున్నాయి. దాదాపు ఎనభై వేల మంది రోజుకు వచ్చే ఈ తిరునాళ్ళకు సంబంధించి ముఖ్యంగా ట్రాఫిక్ ఆంక్షలను పెట్టారు. అంటే ట్రాఫిక్ పోలీసులు ఎక్కడెక్కడ ప్రతి సిగ్నల్కి కూడా ట్రాఫిక్ నియంత్రణ అనేది చేస్తున్నారు. ముఖ్యంగా ట్రాఫిక్ సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి షహరీన్ బేగం అంటే ట్రాఫిక్ డీసీపీ మ్యామ్ ఉన్నారు. ఆవిడని అడిగే తెలుసుకుందాం. మేము ఎలా ఉన్నాయి, ఎటువంటి చర్యలు చేపట్టారు ముఖ్యంగా ట్రాఫిక్కి సంబంధించి?
గుణదల మేరీమాత ఉత్సవాల సందర్భంగా గత రెండు రోజుల నుంచి కూడా భక్తులు వివిధ ప్రదేశాల నుంచి వచ్చి తిరునాళ్ళలో ప్రేయర్స్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుందమ్మా. అయితే ఫస్ట్ డే వచ్చేసి ఒక యాభై వేలు మంది భక్తులు విచ్చేసుకున్నారు. నిన్న సెకండ్ డే ఎనభై వేల మంది భక్తుల వరకు వచ్చారు. వీళ్ళందరూ కూడా టూ వీలర్స్, మోస్ట్లీ బస్సెస్ వీటిలో ప్రయాణం చేసి వస్తారు. వీళ్ళ కోసం ప్రత్యేకించి మనం పార్కింగ్ ఏరియాస్ని స్థలాలు కేటాయించడం జరిగింది. ఈ బందోబస్తు కోసము ముందస్తు చర్యలుగా పార్కింగ్ ఏరియాస్ని డెవలప్ చేశాము. గుణదల ఎదురుగా కొంత పార్కింగ్ ఏరియాని క్రియేట్ చేశాము. అదేవిధంగా బస్సెస్ అండ్ ఈ ఐష పెద్ద వెహికల్స్ ఇవి వచ్చే వస్తే కనుక వాళ్ళకి బీఆర్టీఎస్ రోడ్లో పార్కింగ్ ఏర్పాటు చేశాము. అదేవిధంగా గుణదల వైపు నుంచి ఈఎస్ఐ వైపు నుంచి వచ్చిన వాటికి మనం అటు ఈఎస్ఐ దగ్గర అండ్ స్కూల్స్లో కొన్ని స్కూల్స్లో కూడా పార్కింగ్ ఏర్పాట్లు చేస్తున్నాము. అయితే ఆంక్షలు వచ్చేసి ట్రాఫిక్ వెహికల్ మూమెంట్ ఆంక్షలకు సంబంధించి డైవర్షన్స్ అనేది టూ లేయర్స్లో డైవర్షన్స్ చూపించాము. అవుటర్ లేయర్లో అటు సిద్ధార్థ కాలేజ్ దగ్గర నుంచి అమ్మ కళ్యాణ మండపం, అలాగే లయోలా కాలేజ్ నుంచి వైపు నుంచి వచ్చే వై జంక్షన్ దగ్గర నుంచి కూడాను మనం డైవర్షన్ రూట్స్ చూపించున్నాము. ఈఎస్ఐ దగ్గర ఇన్నర్ సర్కిల్లోకి వస్తే కనుక ఈఎస్ఐ దగ్గర డైవర్షన్స్ చూపించాము. ఇటువైపు పడవల రేవు దగ్గర చూపించాము. పడవల రేవు దగ్గర దాటేసి సెకండ్ లేయర్లో ఏమో చుట్టుగుంట దగ్గర మనం డైవర్షన్స్ని చూపించున్నాము. కాబట్టి అన్నీ కూడా పటిష్టమైన చర్యలు చేపట్టి క్లారిటీతో రూట్ డైవర్షన్స్ అనేది తెలియపరుచున్నాము. అయితే పూర్తిగా మనం గుణదల టెంపుల్ దగ్గర ఏరియాలో మాత్రము మార్నింగ్స్ వదిలేసినా కూడాను ఈవినింగ్ టైమ్స్ మాత్రము రిస్ట్రిక్ట్ కంప్లీట్గా రిస్ట్రిక్ట్ చేయడం జరుగుతుంది. మనకి పడవల రేవు దగ్గర నుంచి గుణదల వరకు ఈ ఏరియాలో తిరునాళ్ళు జరుగుతూ ఉన్నాయి. భక్తులు కూడా మనకి మూమెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎటువంటి బ్యాడ్ ఇన్సిడెంట్స్ జరగకుండా, రోడ్ యాక్సిడెంట్స్ కానీ లేకపోతే ఎవరైనా దేనికైనా తగిలించుకోవడం కానీ అట్లాంటివి జరగకుండా ఉండాలని చెప్పి వెహికల్స్ని మనం ఈవినింగ్ టైమ్స్లో అంటే ఫైవ్ తర్వాత నుంచి మిడ్ నైట్ వరకు కూడాను కంప్లీట్గా బ్లాక్ చేస్తున్నాము. అక్కడి నుంచి డైవర్షన్స్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా ముందస్తుగా ఫ్లెక్సీల రూపంలో చూపించాము. అలాగే మనము సోషల్ మీడియాలో కూడా ఈ రూట్స్ ఎటు నుంచి వాళ్ళు వెళ్ళొచ్చు, ముందస్తు ఎలాగ వాళ్ళు ప్లాన్ చేసుకోవచ్చు, ఏ టైంలో ఇక్కడ అవాయిడ్ చేయొచ్చు ఈ రూట్ని అని చెప్పి ఇవన్నీ తెలియపరుచున్నాం సోషల్ మీడియాలో కూడా. కాబట్టి భక్తులు ఈ మూడు రోజులు వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఉండాలి. అలాగే at the same time vehicular మూమెంట్ని కూడా వాళ్ళు కూడా ఎక్కువగా ఇబ్బంది పడకూడదు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని నగర సిపి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఒక పక్క ఈ డ్రోన్ ఫా డ్రో ఈ ఫాల్కన్ వెహికల్ నుంచి మనం అన్ని కెమెరాలని కూడాను వీక్షించడం జరుగుతూ ఉంటుంది. ఎక్కడెక్కడ ట్రాఫిక్ జామ్ జరుగుతుందో, ఎక్కడెక్కడ వెహికల్స్ ఆగిపోయి ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి పంపిస్తూ ఉంటాం.
మ్యామ్ మ్యామ్ ముఖ్యంగా చూసుకుంటే ఇటీవల విజయవాడ నగరానికి సంబంధించి ట్రాఫిక్ పోలీసులు పట్టుదిష్టమైన భద్రతా చర్యలు చేపట్టడమే కాకుండా యాక్సిడెంట్ నియంత్రణకి టెక్నాలజీని యూజ్ చేస్తున్నారు. అంటే ఇటు డ్రోన్స్ కానీ, ముందుగా అస్త్రం యాప్ని యూజ్ చేయడం ఇట్లాంటివి చేస్తున్నారు. అలాంటివి ఇక్కడ ఏమన్నా ఈ తిరునాళ్ళలో, ఈ ఫెస్టివల్ ఏమన్నా వాడుతున్నారు?
ఎస్, అన్నీ మన సిపి గారు గారి ఆదేశాలు పరంగా ఎక్కువగా సాంకేతికతను మనం ఈ బందోబస్తులో వినియోగించడం అనేది జరుగుతుంది. దీనివల్ల పోలీస్ సిబ్బందిని కూడా తగ్గించవచ్చు అండ్ మనకి ఎఫెక్టివ్ మానిటరింగ్ జరుగుతుంది. ఎఫెక్టివ్గా మనము యాక్సిడెంట్స్ని నివారించగలుగుతాము. అలాగే ట్రాఫిక్ జామ్స్ కలగకుండా, పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ జరగకుండా, భక్తులకి పూర్తి భద్రతతో మనము ఈ టెక్నాలజీని, ఐటీని, అలాగే మనకి అస్త్రం యాప్ అని ఉంది. ఈ అస్త్రం యాప్ని కూడా మనం చాలా చక్కగా ఉపయోగించుకొని ఎవరికి ట్రాఫిక్ జామ్లో ఇబ్బంది జరగకుండా ముందస్తుగా మనం చాలా సాలిడ్ ప్లాన్తో ముందుకెళ్తున్నాము. దీని వెనకాతలంతా మన సిపి గారు కంటిన్యూస్ మానిటరింగ్, వారి యొక్క మ్యాపింగ్ అదంతా కూడా చాలా చక్కగా జరుగుతుంది.
సో చూసారు కదా, అంటే ముందస్తు జాగ్రత్త నేపథ్యంలో ఇటువంటి టెక్నాలజీని యూజ్ చేయడమే కాకుండా చాలా వరకు యాక్సిడెంట్ని కూడా నియంత్రిస్తున్నామని డీసీపీ గారు అన్నారు. అదేవిధంగా మనం చూసుకుంటే గుణదల టెంపుల్ కింద కూడా ట్రాఫిక్ వరకు చాలా వరకు ఎక్కడికక్కడ పోలీసుల పట్టుదిష్టమైన భద్రతా చర్యలు చేపడుతున్నారు. దీనివల్ల చాలా వరకు యాక్సిడెంట్ నియంత్రణలు కూడా అవుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మౌలితో బిందు, వైకే న్యూస్, విజయవాడ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.